ఇంక పోలీస్ స్టేషన్ పెట్టి కొట్టే జనాలే ద గేట్ గేట్ బయట రావాలా గేట్ బయట ఏదైనా గేట్ బయట ఫోటో తీసుకో గేట్ రాబోంటాం కాదు గేట్ బయట

క్యాండిడేట్ తిరగచ్చు రాబుల క్యాండిడేట్ రాబుల్ పని ఏంటి అండ్ క్యాండిడేట్ రాబుల్ పని ఏంటి క్యాండిటేట్ గేట్ దగ్గరికి వెళ్ళొచ్చా మేము రావా కూర్చుని ఇంకా బాబా గారు ఇంకా సైలెంట్ ఉంటే అయిపోద్ది వ్యాపారం ఎవరో కనుగొండాలి